పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు పాల్గొన్నారు. అనంతరం ఆ ప్రాంతంలో జరుగుతున్న అభివృద్ధి పనులు పరిశీలించారు. అక్టోబర్ రెండు నాటికి తణుకు పట్టణంలో నలభై రెండు పార్కులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
రండి.
చాలా చోట్ల మన కంట్రిబ్యూషన్ లేకుండా ఈ కంపెనీస్ చేస్తున్నాయి సార్.
మీరు అటు ఉండండి, అటు ఉండండి, అటు ఉండండి.
రండి, పట్టుకోండి.
ఈ పక్క వచ్చాయి, వెనక్కి వచ్చాయి, కన్నా ఈ పక్క వచ్చాయి. ఫోటో కాడ ఉండండి. దోన సొంతం.
మీరందరూ కాపురాలు ఇక్కడే ఉంటారా లేకుంటే బయట?
ఇక్కడే
ఇక్కడే ఉంటారు. ఈ కాలనీ వాళ్ళు
వీళ్ళందరూ ఈ కాలనీ.
ఎంతమంది? నలభై మందా ఇక్కడ?
కాదండి, మొత్తం ఫ్యామిలీస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ సార్ ఈ అపార్ట్మెంట్స్ అన్ని కలిపి.
Five thousand four hundred population. ఇది మొత్తం ఎంత ఎక్స్టెంట్ ఇది?
ఇది ఫస్ట్ చేసిన లేఅవుట్ లేదండి, half acre ఈ ఈ పార్క్ థర్టీ సంవత్సరం
Half acre.
ఓల్డ్ పార్క్ అండి ఇది. దీని ముందు వేసిన లేఅవుట్స్ ఇవి.
అంటే దీనికి మళ్ళీ అబడింగ్ ఇంకో పార్క్ ఉందండి చిన్నది, అది లేఅవుట్ లేఅవుట్ లోపల ఉందండి sir.
అదే ఒక చిన్న పార్క్ ఒకటి ఉంది లేఅవుట్లో.
First row house concept sir west గోదావరిలో టూ థౌజండ్ ఫైవ్లో
ఈ మున్సిపాలిటీలో ముందు మున్సిపాలిటీలో ఉంది.
ఇప్పుడు దీన్ని ఒక మోడల్గా చేయాలంటే ఏం చేయగలుగుతారు
మొత్తం వాకింగ్.
కమిషనర్ గారు? ఏంటా ఏమనుకున్నారు, ఏం ప్లానింగ్ ఏంటి?
సార్ బాక్స్ క్రికెట్ ఒకటి పెడదాం అనుకున్నాం సార్. ఎమ్మెల్యే సార్ ఆల్రెడీ ఊర్లో ఇలాగ ఫార్టీ టూ లేఅవుట్స్ ఉన్నాయి సార్. అంటే ఎక్కువ డెవలప్మెంట్ ఎక్స్పెండిచర్
ఫార్టీ టూ లేఅవుట్స్కి ఫార్టీ టూ మాదిరిగా పార్కులు ఉన్నాయా?
నైబర్హుడ్ పార్క్స్ డెవలప్ కొన్ని ఉన్నాయి సార్, ఎయిటీన్ ఉన్నాయి.
లేవు సార్, అవి ఖాళీ సైట్లు ఉన్నాయి సార్.
ఇంకా పక్కెళ్ళు, ఎమ్మెల్యే గారు
అంత డెవలప్మెంట్
ఎన్ని ఎన్ని ఆక్యుపై అయిపోయినా, ఎన్ని ఖాళీగా ఉన్నాయి?
పక్కెళ్ళు
ఫార్టీ టూ ఖాళీగా ఉన్నాయి సార్, మన పొజిషన్లో ఉన్నాయి. కానీ జంగిల్ ఉంది, జంగిల్ ఉంది సార్.
ఓకే, జంగల్ మరుగు ఉంది.
సార్ అలా కాకుండా ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి బాక్స్ క్రికెట్ అని, కబడ్డీ కోర్ట్స్ అని
అంటే ఒక్కొక్క పార్క్ ఒక్కొక్క థీమ్ సార్. కామన్గా పెద్దవాళ్ళందరూ వాక్ చేయడానికి అయితే వాకింగ్ ట్రాక్ ఉంటుంది. ఆ, పిల్లలకి చిన్నపిల్లలకి వాడుకోవడానికి ప్లే ఏరియా, వేరే బ్యాడ్మింటన్ అట్లాంటి కొన్ని కొన్ని చోట్ల అట్లా ఏర్పాటు చేసి ఒక మిక్స్ సార్, ఒక్కొక్క చోట అక్కడ రిక్వైర్మెంట్ బట్టి.
మొత్తం అన్ని యూసేజ్లకు తెద్దామని సార్. తక్కువ తక్కువ ఖర్చుతో.
నారాయణ గారు సిక్స్ మంత్స్లో చేయగలుగుతాయి నలభై రెండు నలభై రెండు సిక్స్ మంత్స్.
చేస్తాం చేస్తాం
లాస్ట్ గవర్నమెంట్లో ఎయిటీన్ పార్క్స్
వాళ్ళు కూడా ఆ పార్కు నేబర్హుడ్ కాలనీస్ కానీ అసోసియేషన్స్ ఉంటే వాళ్ళనే పెట్టి వాళ్ళ ఆధ్వర్యంలో చేసి వాళ్ళే మెయింటైన్ చేయాలి.
చేంజ్ చేస్తాం.
అకౌంటబిలిటీ పెట్టండి, రేటింగ్ కూడా వేద్దాం, వాళ్ళే చేస్తారు.
అలాగే సార్.
అలాగే బస్ స్టాప్స్, కామన్ ప్లేసెస్ కూడా డెవలప్ చేయడానికి ముందుకు వస్తున్నారు సార్.
అదేమ్మా,
అది కూడా ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది. భీమవరంలో అయితే బా బాగా ముందుకు వచ్చారు సార్ అందరూ. ఇక్కడ కూడా మేము చేస్తాం సార్.
ఇక్కడ ప్రజలు వస్తారు, దాన్ని కొంచెం కాన్సెప్ట్
ఇక్కడ వస్తాం
కూడా కొన్ని కార్పొరేట్స్ ఉన్నాయండి
కరెక్ట్ చేసుకుంటే
లాస్ట్
ఇక్కడ, కొన్ని కార్పొరేట్స్ ఉన్నాయి, అవసరం ఉన్నాయి.
వాళ్ళు కూడా వాళ్ళు వస్తారు, పబ్లిక్ కూడా వస్తారులేండి.
భీమవరం కూడా ఇక్కడ ఉన్నాయి. భీమవరం ఇక్కడ ఈ రెండు అడ్వాంటేజ్ పబ్లిక్.
కార్పొరేట్ వస్తారు, పబ్లిక్ వస్తారు. కరెక్ట్గా చేస్తే బాగానే వస్తారు.
లాస్ట్ మన గవర్నమెంట్లో ఎయిటీన్ పార్క్స్ చేసాం సార్, అవుట్డోర్ జిమ్స్ అవన్నీ పెట్టి, అవన్నీ కూడా మొత్తం పోయిన పరిస్థితి.
నో, ఈ- ఈసారి నలభై రెండు స్టార్ట్ చేయండి.
డైలాగ్ డెఫినెట్గా సార్, అవన్నీ ప్లాన్ చేసాం Sir already.
దాన్ని ఏం చేయాలో వర్కౌట్ చేయండి. ఒక అక్టోబర్ సెకండ్కి నలభై రెండు చేయండి ఒక మోడల్గా.
అదే చేయండి.
ఓకే.